హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. పిల్లలు ఏదైనా స్నాక్ అడిగితే హెల్తీగా ఇంట్లోనే ఈ విధంగా మిల్ మేకర్తోని ఇలా కానీ చేసి పెట్టారంటే ఐదు పది నిమిషాల్లో అయిపోతుంది. పిల్లలు కడుపు కూడా నిండిపోతుంది, హెల్తీగా కూడా చేసి పెట్టినట్టు ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఉండవండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని. ఒక కప్పు సోయా అయితే తీసుకున్నాను. రెండు కప్పులు వాటర్ని బాయిలింగ్ కోసం స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకొని ఓ చిటికెడు ఉప్పునైతే వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఇది కాస్త మరుగుతున్నప్పుడు ఈ మిల్ మేకర్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. మీకు కావాల్సినంత క్వాంటిటీలో అయితే తీసుకోవచ్చు. నేనైతే ఒక కప్పుకి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ మిల్ మేకర్ని వేసి ఇలా కాస్త మరుగు పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాంట్లోనే చన్నీళ్ళు పోసేసుకొని కాస్త ఇలా చేత్తో పట్టుకోవచ్చు అనే వరకు ఉంచి ఇలా గట్టిగా మన చేత్తో గట్టిగా పిసికామనుకోండి వాటర్ అంతా వెళ్ళిపోతుంది, ఎక్సెస్ వాటర్ అంతా. అసలు వాటర్ అనేది ఉండకూడదు అనమాట ఈ సోయాలోనే. అప్పుడు ఈ సోయా అనేది మనం చేసుకునే దానికి టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా వాటర్ ఎక్సెస్ వాటర్ని అంతా తీసేసి సోయాని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న సోయాలోని మంచి టేస్టింగ్ యాడ్ చేయాలి కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ని అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. పిల్లలకి పెట్టేటట్టయితే ఇంకా తగ్గించి వేసుకున్నా పర్వాలేదు. రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని అర టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోండి. ఇంకా మీకు ఎక్స్ట్రాగా కావాలి అనిపిస్తే కనుక కార్న్ఫ్లోర్ వేసుకున్నారంటే ఇంకా క్రంచీగా టేస్టీగా ఉంటాయి. సో నేను ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ వేయట్లేదు. నేనైతే ఈ మసాలా పొడి మాత్రమే వేసి ఇదంతా కూడా ఒకసారి చేత్తోనే మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఈ మిల్ మేకర్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మిల్ మేకర్ తడిగానే ఉంటుంది కాబట్టి ఇవి చక్కగా పడతాయి. కలుపుకున్న మిల్ మేకర్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కడాయిలోని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదనమాట. ఈ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త వేడిన తర్వాత ముందుగా మనం కలిపి పక్కన ఉంచుకున్నటువంటి మిల్ మేకర్ మొత్తాన్ని కూడా దీంట్లో వేసి కాసేపు ప్యాన్ ఫ్రై అయితే చేయాలన్నమాట. ఇలా ఫ్రై చేయడం వలన మంచిగా మసాలాలు పట్టి మిల్ మేకర్కి మిల్ మేకర్ కూడా కొంచెం వేగి మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన ఉంచేసుకోవాలి. చూస్తున్నారు కదా, మిల్ మేకర్ ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ వేగనవసరం కూడా లేదు. ఇలా ఫ్రై అయితే కొంచెం క్రంచీగా ఉంటుంది అనమాట తినేటప్పుడు. ఇలా వేయించుకున్న దాన్ని పక్కన ఉంచేసి మళ్ళీ స్టవ్ మీద వేరే ఒక బాణీ పెట్టి ఒక క్యూబ్ వరకు బటర్ వేసుకోవాలి. ఈ బటర్లోని చాప్ చేసిన గార్లిక్ని అయితే వేసుకోండి. ఈ వెల్లిపాయ అనేది మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. ఈ వెల్లిపాయ బాగా వేగిపోయిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ని, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ని, ఇవి రెండు కూడా వేసి బాగా అయితే కలుపుకోవాలి. కాస్త హై ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా టాస్ చేసిన తర్వాత ముందుగా మనం ప్యాన్ ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకున్నటువంటి మిల్ మేకర్ ఉంటుంది కదా, ఆ మిల్ మేకర్ మొత్తాన్ని కూడా యాడ్ చేసి ఈ సాస్ అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు ఇష్టం లైట్గా ఉల్లిపాయ వేసుకొని పైనుంచి కొద్దిగా నిమ్మరసం పిండుకొని తింటూ ఉంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ట్రై చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.